దేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరణించారు. వారు మరణించిన తర్వాత దేశవ్యాప్తంగా వారి గురించి విస్తృతమైన చర్చ జరుగుతున్నది. అనారోగ్యంతో వారు మరణించటం సహజంగా ఎవరికైనా బాధ కలిగిస్తుంది. ఒక మనిషి మరణం అనేది ఆ సమాజానికి నష్టం. వ్యక్తిగతంగా ఆ కుటుంబానికి ఎంత నష్టమో సమాజానికి కూడా అంతే నష్టం. మన్మోహన్ సింగ్ గారు ఒక సిక్కు కుటుంబంలో పుట్టి పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆ ప్రాంతంలో పాకిస్తాన్లో వారి గ్రామం ఉన్నది. అప్పటికి అప్పటికి భారతదేశం ఒకటే, పాకిస్తాన్గా విడిపోలేదు. తర్వాతి కాలంలో దేశానికి స్వాతంత్రం వచ్చాక వారు బతుకుదెరువు కోసం కుటుంబం భారతదేశానికి అంటే పంజాబ్ రాష్ట్రానికి వచ్చి స్థిరపడింది. మొదటి నుంచి మన్మోహన్ సింగ్ గారు చదువుల్లో ఉన్నత శ్రేణి విద్యార్థి, చురుకైన విద్యార్థి, ప్రతిభావంతమైన విద్యార్థి. ఆయన ప్రతిభ ఏ తరగతిలో చూసుకున్నా ముందంజలో ఉన్నాడు. కనుకనే తర్వాతి కాలంలో ఆయన అధ్యయన అంశంగా చాలా రేర్గా వచ్చే ఆర్థిక అంశం చాలా రేర్గా ఎంపిక చేసుకుంటారు విద్యార్థులు ఎవరైనా. అట్లాంటి ఆర్థిక శాస్త్రాన్ని తన అధ్యయన అంశంగా ఎంపిక చేసుకున్నారు. నిజానికి మన్మోహన్ సింగ్ గారి తండ్రికి ఆయన డాక్టర్ కావాలని కోరిక ఉండిందట. కానీ ఆయన డాక్టర్ కాకుండా అర్థశాస్త్రంలో నైపుణ్యాన్ని సాధించారు. డిగ్రీలో అర్థశాస్త్రం పూర్తి చేసి తర్వాత కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలో అక్కడ అర్థశాస్త్రాన్ని పూర్తి చేసి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అర్థశాస్త్రానికి సంబంధించిన విస్తృతమైన అధ్యయనాన్ని చేసి పిహెచ్డి చేసి తిరిగి వారు అధ్యాపక వృత్తిలో స్థిరపడ్డారు. వారు ఒక అధ్యాపకుడుగా, సీనియర్ ప్రొఫెసర్గా, మొదలు రీడర్గా, లెక్చరర్గా వివిధ స్థాయిల్లో పనిచేశారు. ఇట్లా పనిచేస్తూ ఆర్థిక శాస్త్రం అంటే కేవలం మనందరికీ తెలిసిన లేదా సమాజానికి అంతా తెలిసిన ఆర్థిక శాస్త్రం అంటే వనరుల గురించి చెప్తుందని, భూమి గురించి చెప్తుందని, ఉత్పత్తి గురించి చెప్తుందని, ఉత్పత్తి సాధనాల గురించి చెప్తుందని మనం అకాడమిక్స్లో చదువుకుంటాం. కానీ అర్థశాస్త్రం సమాజంలో ఉత్పత్తి గురించి మాత్రమే కాదు, ఉత్పత్తిలో ఏర్పడే మిగులు గురించి కూడా చెప్తుంది. ఆ మిగులు ఏ ఏ రూపాలకి చేరిపోతుందో, విస్తరిస్తుందో, ఆ విస్తరించినది అది లాభంగా, పెట్టుబడిగా ఎట్లా మారుతుందో, ప్రోధి అవుతుందో కూడా అర్థశాస్త్రం చెప్తుంది. కనుక దీన్ని రాజకీయ అర్థశాస్త్రం అంటారు. ముఖ్యంగా కారల్ మార్క్స్ రూపొందించిన రాజకీయ అర్థశాస్త్రం. ఆయన పరిభాషలో చెప్పాలంటే ప్రపంచంలో ఎక్కడైనా సరే అర్థశాస్త్రం అంటే కేవలం వస్తువు, ఉత్పత్తి, వినియోగం, సప్లై, డిమాండ్ వీటి చుట్టూ మాత్రమే కాదు, ఈ మొత్తం ప్రపంచాన్ని నిర్ణయించేది, నిర్దేశించేది ఆర్థికమే. అంటే ఆర్థిక సంబంధాలే. మనుషుల మధ్యన నిర్మాణమయ్యే మానవ సంబంధాలను కూడా ఆర్థిక సంబంధాలే నిర్ణయిస్తాయి అన్నంతగా కార్ల్ మార్క్స్ మాట్లాడారు, రాశారు. ఆయన రాసిన పెట్టుబడి చదివితే మనందరికీ ఈ మొత్తం భారతదేశమే కాదు ప్రపంచమంతా ఎట్లా నిర్మాణం అవుతుంది, అది ఎట్లా చలనంలో ఉంటుంది, ప్రభుత్వాలు ఎట్లా ఏర్పడతాయి, పతనాలు ఎలా జరుగుతాయి, యుద్ధాలు ఎందుకు జరుగుతాయి, దోపిడీ ఎలా జరుగుతుంది, వస్తు ఉత్పత్తి ఎట్లా మొదలవుతుంది, ఆ ఉత్పత్తి వస్తువు మారకంగా ఎట్లా మారుతుంది, మానవ శ్రమ ఎట్లా ఉంటుంది, ఇట్లాంటి విస్తృతమైన విషయాలు రాజకీయాలను అర్థశాస్త్రాన్ని మిళితం చేసి అన్వయం చేసి మార్క్స్ చెప్పాడు. ఇది ఒక కోణం. మన్మోహన్ సింగ్ గారు చదివిన అర్థశాస్త్రం రాజకీయ అర్థశాస్త్రం కాదు. మన్మోహన్ సింగ్ గారు చదివినది అకాడమిక్గా పాఠ్యాంశాల్లో బోధించే అర్థశాస్త్రం. ఆ అర్థశాస్త్రం ముఖ్యంగా ప్రపంచంలో పెట్టుబడిదారులు రూపొందించిన అర్థశాస్త్రం. అయితే ఆయన ఒక విద్యార్థిగా తాను ఎంపిక చేసుకున్న సబ్జెక్టులో లోతైన అవగాహన ఉండటమే కాకుండా అందులో అనేక ప్రయోగాలు చేశాడు. కొత్త విషయాలని ఆయన ఆలోచన క్రమాన్ని అన్వయించి నూతన విషయాల్ని రూపొందించి ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలకి వాటిని అప్లై చేసే ప్రయత్నం కూడా మన్మోహన్ సింగ్ గారు చేశారు. అయితే ఆయన బేసిక్గా అర్థశాస్త్రం చదువుకోవటం మూలంగానే కాబోలు మన భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది, దానికి గవర్నర్గా పనిచేశారు. అదేవిధంగా దేశంలో మనకి ప్రణాళిక సంఘం ఉంటుంది. ఆ ప్రణాళిక సంఘానికి ప్రధానమంత్రి గారు అధ్యక్షులుగా ఉంటారు. ఉపాధ్యక్షులుగా కూడా ఆ ఏరియాలో ఆ అర్థశాస్త్రంలో ప్రావీణులైన వాళ్ళని నియమించుకోవటం అనేది జరిగేది. అట్లా ప్రణాళిక సంఘానికి ఉపాధ్యక్షులు కూడా పనిచేశారు. సో ఈ అనుభవం అంతా ఎక్కువగా ఆయన టీచింగ్లో పొందిన సంతృప్తి, టీచింగ్ ద్వారా విద్యార్థులను ప్రభావితం చేసి తాను జ్ఞానాన్ని పొంది తిరిగి ఈ సమాజానికి అందించే క్రమం, ఇదంతా ఆయన జీవితంలో మనం ఒక భాగంగా చూడవచ్చు. ఒక మంచి టీచర్గా, మంచి ప్రొఫెసర్గా, అర్థశాస్త్రం బోధించే ప్రొఫెసర్గా మన్మోహన్ సింగ్ గారిని గౌరవించడానికి ఎవరికీ అభ్యంతరం ఉండక్కర్లేదు. అయితే మొట్టమొదటిసారి మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి ఆర్థిక శాఖ మంత్రి అయ్యారు. ఇప్పుడు పత్రికలన్నీ చూస్తే, టీవీలన్నీ వింటే మనకు అర్థమవుతున్నది, భారతదేశ ఆర్థిక వ్యవస్థని నూతన పుంతలు తొక్కించిన వాడని, దార్శనికుడని రకరకాల శీర్షికలతో వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. నిజమే, తొంభైవ దశకం భారతదేశ ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలోకి నెట్టబడిన కాలం అది. ఆ సంక్షోభ సమయంలో ఈ దేశానికి ప్రధానమంత్రిగా పివి నరసింహారావు అయ్యారు. ఒక రకంగా ఇందిరాగాంధీ ప్రభంజనం తర్వాత, ఇందిరాగాంధీ మరణం తర్వాత తన కుమారుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యారు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యి ఆయన మరణం తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయ్యారు. కనుక పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి కావడానికి ముందు భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఒక్కసారి మనం గమనిస్తే సంక్షోభంలో ఉంది. ఎందుకు సంక్షోభంలో ఉందంటే పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై ఎనభై ఐదులో నూతన ఆర్థిక సంస్కరణలకు సంబంధించిన పునాది ఆ కాలంలోనే పడిందంటారు విశ్లేషకులు. ముఖ్యంగా రాజీవ్ గాంధీ ప్రపంచ బ్యాంకు సంబంధించిన లేదా మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించిన ఆలోచన స్రవంతిని భారతదేశంలోకి తీసుకొచ్చాడు. అందుకే ఆయన నూతన విద్యా విధానాన్ని కూడా తీసుకొచ్చి ఆనాడున్న మల్టీనేషనల్ కంపెనీల అవసరాలు తీర్చే మేధో వర్గాన్ని ఇక్కడ తయారు చేశాడు. తయారు చేసి విదేశాలకు పంపించే ఒక క్రమం మొదలైంది. అయితే రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన విధానాల వలన భారతదేశ ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఏం విధానాలు? పెట్టుబడిదారి అభివృద్ధి నమూనాకు సంబంధించిన విధానాలు. ఆ పెట్టుబడిదారి లేదా పెట్టుబడిదారుల వారికి అనుకూలంగా రూపొందించిన విధానాలు కావటం మూలంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉంటుంది. ఈ వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్న వ్యవస్థని పట్టించుకోని విధానాలు వచ్చాయి ఆ కాలంలో. అందుకే సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ద్రవ్యోల్బణం ఏర్పడింది. వస్తువుల ఉత్పత్తి తయారు చేసి దేశానికి కావలసినంత వస్తువుల్ని అందించలేని పరిస్థితుల్లోకి నెట్టబడింది దేశం. అట్లాంటి సమయంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయ్యారు. సరిగ్గా పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి కాగానే అప్పటికే దేశంలో ఆర్థిక నిపుణుడిగా పేరున్న మన్మోహన్ సింగ్ను ఆర్థిక శాఖ మంత్రిగా నియామకం చేసుకున్నారు. చాలామంది అన్నారట, ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకోవటం అంటే ఆయనను బలిపశువు చేయాలని పివి నరసింహారావు గారు అనుకుంటున్నారు. ఇట్లాంటి సమయంలో ఆర్థిక శాఖ మంత్రి పదవి తీసుకోవటం ఏమిటి అని తన మిత్రులు ఆశ్చర్యానికి గురయ్యారట. అయినా అట్లాంటి సమయంలో ప్రధానమంత్రి దగ్గరగా అనువుగా విధాన నిర్ణయాల్లో భాగమయ్యాడు. నూతన ఆర్థిక సంస్కరణలకి పునాది వేశాడు. ఈ నూతన ఆర్థిక సంస్కరణల్ని దేశంలో ఉన్న వాళ్ళందరూ చాలామంది పొగుడుతూ ఉన్నారు. కనుక మన్మోహన్ సింగ్ ఆ నూతన ఆర్థిక సంస్కరణలకి ఆద్యుడని, పితామహుడని చెప్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు. అయితే మన్మోహన్ సింగ్ గారు చేసిన ఒక ప్రధానమైన మార్పు ఏమిటంటే, అప్పటికి ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెడుతూ, మొదటి బడ్జెట్ ప్రవేశపెడుతూ విదేశీ పెట్టుబడులు భారతదేశంలోకి, భారతదేశ కంపెనీల్లోకి యాభై ఒక్క శాతాన్ని ఆహ్వానించాడు ఆయన. అప్పటికి పది శాతం నుంచి పదిహేను శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం ఇట్లా ఉన్నటువంటి ఆ పర్సంటేజ్ని ఒక్కసారిగా యాభై ఒక్క శాతానికి పెంచాడు. ఈ యాభై ఒక్క శాతానికి పెంచాడంటే America, Germany, Japan, England, Australia, Netherlands, France లాంటి అభివృద్ధి చెందిన దేశాలు, పెట్టుబడిదారు దేశాలు, ఆ దేశాలలో ఉన్న పెట్టుబడిదారులు, వాళ్ళ కంపెనీలు, వాళ్ళ పెట్టుబడి భారతదేశంలో ఉండే కంపెనీల్లో పెట్టుబడి పెట్టడానికి అవకాశాన్ని ఎంత పెంచారు మన్మోహన్ సింగ్ గారంటే యాభై ఒక్క శాతం పెంచారు. యాభై ఒక్క శాతం అంటే పరిశ్రమ పెట్టి ఒక రూపాయి ఖర్చు పెట్టాలనుకుంటే నలభై తొమ్మిది పైసలు మాత్రమే భారతీయులై ఉంటాయి, యాభై ఒక్క పైసలు విదేశాల వాళ్ళై ఉంటాయి. ఇక ఆలోచించండి మీరు, యాభై ఒక్క శాతం విదేశీ పెట్టుబడులు వచ్చినప్పుడు సహజంగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ ఎవరికి అనుకూలంగా మారబోతుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. అందుకే పారిశ్రామిక రంగానికి సంబంధించిన విధాన నిర్ణయం అంతా మారిపోయింది. ఆ కాలమంతా గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ అనే ఒక భావం ప్రవేశించింది. ఈ ప్రపంచీకరణ అనే భావం ప్రవేశించడానికి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా కారణమైతే, మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా కారణం. ఈ ప్రపంచీకరణ భారతదేశ మూలాలని కదిలించింది. మీరు గోరటి వెంకన్న పాట విని ఉంటారు, చాలా పాపులర్ పాట. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల, నా పల్లె కన్నీరు పెడుతుందో. ఎందుకు పల్లె కన్నీరు పెడుతుంది? ఈ మన్మోహన్ సింగ్ గారి ఆర్థిక విధానాలు అమలవుతున్న కాలంలో పల్లె కన్నీరు పెడుతుంది. కుమ్మరి వాముల తుమ్మలు మొలిసెను, సాలెల మగ్గము సడుగులెరిగెను, పెద్ద బాడిసే మొద్దువాయెను, మాదిగలొద్ది దుఃఖిస్తున్నది. సబ్బండ కులాలు, సమస్త వృత్తులు, సహస్ర వృత్తులు, ఇవన్నీ కన్నీళ్లు పెట్టే ఒక దృశ్యాన్ని మనం అక్కడ చూస్తాం. అంటే గ్రామం స్వయం సమృద్ధి ఆర్థిక వ్యవస్థగా ఉన్న గ్రామం, ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవించే ప్రజలు ఒక్కసారిగా విదేశీ పెట్టుబడులు భారతదేశంలోకి వచ్చేసరికి ఆ విదేశీ వస్తువులు కూడా భారతదేశంలోకి వచ్చాయి, విదేశీ సంస్కృతి కూడా భారతదేశంలోకి వచ్చింది. ఈ క్రమానికంతా మన్మోహన్ సింగ్ గారు కారణం. ఒక ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం కారణం, పివి నరసింహారావు గారి ప్రభుత్వం కారణం, మన్మోహన్ సింగ్ గారి ఆలోచనలు కారణం. అభివృద్ధి వెలుగు నీడలు అని ఒక మాట ఉన్నది. అభివృద్ధిని చూడడానికి అలవాటు పడిన మనము, వెలుగును చూడడానికి అలవాటు పడిన మనము, ఒక దీపం ఉంటే ఆ దీపం వెలుగునిస్తుంది, ఆ వెలుగు గది అంతా వెలుగునిస్తుంది. కానీ ఆ దీపం కింద ఒక నీడ ఉంటుంది.
ఆ నీడను చూడడానికి మన మెదడు ఒకసారి వికసింపజేస్తే, మన ఆలోచనని ఒకసారి వికసింపజేస్తే మన్మోహన్ సింగ్ గారు ఎంత గొప్ప ఆర్థికవేత్త అనే విషయాన్ని ఇవాళ మనం అంచనా వేయవచ్చు. చనిపోయిన వాళ్ళు మహానుభావులు, గొప్పవాళ్ళు, వారి గురించి చెడు మాట్లాడుకోవటం అనేది సంస్కారం కాదంటారు. కానీ ఒక మనిషి చేసిన మంచి చెడును విశ్లేషించుకోవటం ఆ సమాజపు యొక్క పరిణతికి అది తార్కాణంగా ఉంటుంది. కనుక మన్మోహన్ సింగ్ గారి ఆర్థిక విధానాలు ఈ దేశంలో ఆకాశాన్ని అంటుకునే భవనాల నిర్మాణం హైదరాబాద్లోకి కూడా వచ్చింది. బాంబే, కలకత్తా, మద్రాసు, హైదరాబాదు, ఢిల్లీ లాంటి ఈ నగరాలన్నీ గ్లోబలైజేషన్లో భాగంగా విదేశీ పెట్టుబడులు వచ్చాయి, విదేశీ ఉత్పత్తులు వచ్చాయి, విదేశీ సంస్కృతి వచ్చింది, విదేశీ డబ్బు వచ్చింది. కానీ అయినా ఇంకా వలసలు ఆగలేదే, ఇంకా నిరుద్యోగం పోలేదే, ఇంకా రైతుల ఆత్మహత్యలు ఆగలేదే. ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ మూతబడిపోయి ప్రభుత్వమే పరిశ్రమల్ని నడపవలసింది పోయి H M T, Allwyn, Bodhan sugar factory, Azamjahi mill, B D L, D B R M mills ఇట్లా చెబుతూ పోతే ఎన్ని కంపెనీల పేర్లు చెప్పవచ్చు. మన తెలంగాణ రాష్ట్రంలో, హైదరాబాద్ రాష్ట్రంలో మూతబడిన కంపెనీలు ఇవి. ఈ కంపెనీలు మూతపడడానికి భారతదేశ ఆర్థిక విధానం కారణం. ఈ విధానం రూపొందడానికి ఆర్థిక శాస్త్రవేత్తగా మన్మోహన్ సింగ్ గారు కారణం. కనుక ఆర్థిక విధానాల వలన కంప్యూటర్ వచ్చింది, ఆర్థిక విధానాల వలన ప్రపంచాన్ని అందుకోగలిగే అవకాశం వచ్చింది. ఇదంతా ఒక ఎత్తు, ఒకవైపు ఒక పార్శ్వం. మరో పార్శ్వం, ఈ దేశంలో ఇంకా సంక్షోభం తీరలేదంటే పెట్టుబడిదారి ప్రయోజనాలు నెరవేర్చే అభివృద్ధి నమూనా ఇప్పటికీ కొనసాగుతుంది ఆనాటి నుంచి ఈనాటి వరకు. ఇది మన కళ్ళ ముందున్న దృశ్యం. Thank you.